రామగుండం కార్పొరేషన్లో ఎన్నికల జాతర మొదలైంది. మొన్నటి వరకు సమ్మక్క సారలమ్మ జాతరతో భక్తులు, ఇటు నామినేషన్లతో బిజీగా పోటీల్లో ఉన్న అభ్యర్థులు బిజీగా గడిపారు. ఇప్పుడు వివిధ పార్టీల నుండి నామినేషన్ వేసిన అభ్యర్థులు బీఫామ్ల కోసం అధికార పార్టీకి అభ్యర్థులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చుట్టూ, ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు పార్టీ కార్యాలయాల చుట్టూ, నేతల ఇళ్ల చుట్టూ తిరుగుతూ నానా అగచాట్లు పడుతున్నారు. అధికార పార్టీ నుండి ఒక్కో డివిజన్ నుండి ఇద్దరు ముగ్గురు పార్టీ నుండి నామినేషన్ వేయడంతో ఎమ్మెల్యే ఆ డివిజన్ల అభ్యర్థులతో మాట్లాడుతూ ఒక్కో డివిజన్కు ఒక్కరే ఉండేలా రెబల్స్ లేకుండా చేసే పనిలో నిమగ్నమయ్యారు. అలాగే ప్రతిపక్ష పార్టీలలో దాదాపు కొన్ని డివిజన్ల నుండి ఒక్కరే ఉండడంతో ఇలాంటి ప్రాబ్లం లేకుండా పోయిందని, కానీ కొన్ని డివిజన్లలో ప్రతిపక్ష పార్టీల నుండి కూడా ఇద్దరు ముగ్గురు పోటీల్లో ఉండడంతో బుజ్జగింపుల పర్వం కొనసాగుతూ ఉంది. ఇంకా కొంతమంది రిజిస్టర్ పార్టీల నుండి కూడా తమ నామినేషన్లు వేస్తున్నారు. మరికొంతమంది ఇండిపెండెంట్లుగా కూడా బరిలో నిలిచారు. ఇప్పటికే పార్టీ టికెట్లు ఖరారు అయిన వారు తమ డివిజన్లలో తిరుగుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నం కాగా, మరికొంతమంది పార్టీ టికెట్ గుర్తులు వచ్చిన తర్వాత నేరుగా ఓటర్ల వద్దకే వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కొందరు పార్టీల మార్పిడి కూడా చేస్తున్నారు. అభ్యర్థులు కూడా గెలుపు కోసం ఆయా డివిజన్లకు చెందిన కొందరు నాయకులకు మచ్చిక చేసుకొని తీసుకువచ్చి పార్టీలలో చేర్చుకుని పనిని మొదలుపెట్టారు. ఒక్క పార్టీలో టికెట్ రాదని నిర్ధారణకు వచ్చిన అభ్యర్థులు కూడా పార్టీ కండువాలు మార్చుతూ ఇతర పార్టీలకు జంప్ అవుతున్నారు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.